ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. పేదరికాన్ని తగ్గించేందుకు P4 పేరుతో కార్యక్రమాన్ని అమలు చేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. భారత మాజీ ఉప ప్రధానమంత్రి బాబు జగ్జీవన్ రామ్ జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నిర్వహించారు. పొదుపు సంఘాల ఉత్పత్తులకు ఆన్లైన్ మార్కెటింగ్ సదుపాయాన్ని కల్పిస్తున్నామని మంత్రి పి నారాయణ వెల్లడించారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో మావోయిస్టుల ప్రభావం పూర్తిగా తగ్గిందని ఎస్పీ అమిత్ బర్దర్ అన్నారు. ఉపరితల ద్రోణి ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇక వార్తల వివరాలు. సమాజంలో ఆర్థిక అసమానతలను తగ్గించాలన్న లక్ష్యంతో P4 పేరుతో కార్యక్రమాన్ని రాష్ట్రంలో అమలు చేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఎన్టీఆర్ జిల్లాలోని ముప్పాళ్లలో ముఖ్యమంత్రి ఈరోజు పర్యటించి స్థానికంగా పలు అభివృద్ది కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ P4లో భాగంగా మార్గదర్శి బంగారు కుటుంబం కింద రాష్ట్రంలోని 20 లక్షల కుటుంబాలను ఎంపిక చేశామని తెలిపారు. దేశంలోనే ఎక్కువ సామాజిక పింఛన్లను ఇస్తున్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
అందరికీ సమాన అవకాశాలు ఇవ్వాలి. కొంతమంది సమాజంలో కొన్ని అవకాశాలు అందిపుచ్చుకొని పైకొచ్చారు. మనతో పుట్టిన వాళ్ళు చాలా మంది ఇంకా పేదరికంలో ఉన్నారు. ఒక వినూత్నమైన కార్యక్రమంతో మేము ముందుకు వచ్చాను. ఇవి కాకుండా ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనారిటీ సోదరులకి అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. సంపద సృష్టించాలి, ఆదాయాన్ని పెంచాలి, సంక్షేమ కార్యక్రమాలకు పెట్టాలి, అమరావతి కట్టాలి, పోలవరం కట్టాలి. ఏవైతే నేను చెప్పానో సూపర్ 6 కూడా అమలు చేయాలి.
భారత మాజీ ఉప ప్రధానమంత్రి బాబు జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా ఈరోజు ఆయనకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఘన నివాళి అర్పించారు. ఈ మేరకు సామాజిక మాధ్యమం ద్వారా చేసిన ట్వీట్లో భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలోనూ ఆధునిక భారతదేశ నిర్మాణంలోనూ స్ఫూర్తివంతమైన సేవలు అందించారని కొనియాడారు. బాబు జగ్జీవన్ రామ్ చూపిన మార్గంలో కేంద్ర ప్రభుత్వం పనిచేస్తోందని విజయవాడలో జరిగిన కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి అన్నారు. మహోన్నత వ్యక్తిత్వం గల వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ అని మైనార్టీ న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ తెలిపారు. బాబు జగ్జీవన్ రామ్ తన జీవితాన్ని సమాజానికి, దళితుల సంక్షేమానికి అంకితం చేశారని అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్, అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయాకృష్ణన్ పేర్కొన్నారు.
పొదుపు మహిళలందరికీ ఆర్థిక స్వావలంబన చేకూర్చే దిశగా రాష్ట్ర ప్రభుత్వం పలు పథకాలను అందుబాటులోకి తెచ్చిందని పట్టణాభివృద్ధి, పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. విజయవాడలో ఈరోజు జరిగిన మెప్మా రాష్ట్ర స్థాయి మహిళా వ్యాపారాభివృద్ధి కార్యాచరణ ప్రణాళిక వర్క్షాప్ కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా మెప్మా వెబ్సైట్, మొబైల్ యాప్లను లాంఛనంగా ఆవిష్కరించారు. అనంతరం పాత్రికేయులతో మంత్రి మాట్లాడుతూ మెప్మా 100 రోజుల ప్రణాళికలో భాగంగా ప్రతి కుటుంబంలో ఒకరిని వ్యాపారవేత్తగా తీర్చిదిద్దేందుకు చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. పొదుపు సంఘాల సభ్యులు తయారు చేసే ఉత్పత్తులకు ఆన్లైన్ మార్కెటింగ్ సౌకర్యం కల్పిస్తున్నామని మంత్రి తెలియజేస్తూ,
నివాస్ అనే ఒక వెబ్సైట్ని ఓపెన్ చేశారు. అది చాలా చాలా ఇంపార్టెంట్. 100 రోజుల ప్రణాళిక పెట్టాం. 100 రోజుల ప్రణాళికను చాలా సక్సెస్ఫుల్గా చేశారు. 80,000 సంఘాలకి దాదాపు 8,000 కోట్లు ఇవ్వాలనే ఉద్దేశంతో యాక్చువల్గా ఈరోజు ముందుకు పోతున్నాం. 13 జిల్లాల్లోనే ఉన్నారు పీడీలు. అటుకంటే 26 జిల్లాలకి యాక్చువల్గా పీడీలు పెట్టాలని, అదేవిధంగా స్టాఫ్ని పెట్టాలని వర్కౌట్ చేస్తున్నాం. 2029కి మ్యాక్సిమం నెంబర్ని బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్స్గా చేయాలని వాళ్ళని కోరుకుంటూ.
2 రోజుల పర్యటన కోసం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా ఈరోజు తిరుపతికి చేరుకున్నారు. స్థానిక విమానాశ్రయంలో ఆయనకు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్ స్వాగతం పలికారు. తిరుపతిలో కాసేపు విశ్రాంతి అనంతరం తిరుమలకు రోడ్డు మార్గం ద్వారా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బయలుదేరి వెళ్లారు. రేపు ఉదయం సుప్రభాత సేవలో ఆయన కుటుంబ సభ్యులతో కలిసి శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకోనున్నారు. కాగా సుప్రీంకోర్టు, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులు, ఇతర ప్రముఖుల కోసం తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమలలో ప్రత్యేక ఏర్పాట్లను చేసిందని అధికార వర్గాలు తెలిపాయి. పార్లమెంటు ఉభయ సభల ఆమోదం పొందిన వక్ఫ్ బిల్లును త్వరలోనే చట్టంగా మారుతుందని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి అన్నారు. విజయవాడలో ఈరోజు పాత్రికేయులతో ఆమె మాట్లాడుతూ వక్ఫ్ బోర్డుకు సంబంధించి మాత్రమే సవరణలు చేశారని, మతపరమైన అంశంలో జోక్యం చేసుకోవడం లేదని స్పష్టం చేశారు. సవరణల ద్వారా వక్ఫ్ బోర్డులో మహిళలకు ప్రాతినిధ్యం కల్పించారని చెప్పారు. వక్ఫ్ భూములను సరిగ్గా వినియోగిస్తే మైనార్టీల ఇబ్బందులు దూరమవుతాయని ఆమె అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. వైఎస్సార్ కడప జిల్లాలోని ఒంటిమిట్ట శ్రీ కోదండరాముడి శ్రీరామనవమి వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుంచి అంకురార్పణతో ప్రారంభమవుతున్నాయి. ఈ నెల 15వ తేదీ వరకు 10 రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాలకు తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు విస్తృత ఏర్పాట్లు చేశారు. ఉత్సవాల్లో భాగంగా రేపు ధ్వజారోహణం ఉంటుందని, 10వ తేదీన గరుడ సేవ, 11వ తేదీన సీతారాముల కళ్యాణం జరగనుందని ఆలయ వర్గాలు తెలిపాయి. కాగా ఈ నెల 11న రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దంపతులు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారని పేర్కొన్నారు.
అల్లూరి సీతారామరాజు జిల్లాలో మావోయిస్టుల ప్రభావం పూర్తిగా తగ్గిందని జిల్లా పోలీసు సూపరింటెండెంట్ అమిత్ బర్దర్ అన్నారు. గాలికొండ ఏరియా కమిటీకి చెందిన 11 మంది మావోయిస్టు పార్టీ సానుభూతి పరులు ఈరోజు ఎస్పీ అమిత్ బర్దార్ ఎదుట స్వచ్ఛందంగా లొంగిపోయారు. ఈ సందర్భంగా లొంగిపోయిన మావోయిస్టు సానుభూతి పరులకు ప్రభుత్వ పరంగా రావాల్సిన అన్ని రాయితీలను అందేలా చర్యలు తీసుకుంటామని ఎస్పీ పేర్కొంటూ,
వాళ్ళు మిలిషియా మెంబర్స్ సుమారు 11 మెంబర్స్ ఈరోజు సరెండర్ అవుతుంది. ప్రతి ఒక్కరి పైన ఎఫ్ఐఆర్స్ ఉన్నాయి. దాంట్లో ఒక మిలిషియా మెంబర్ పైన 10 కేసెస్ వరకు ఉన్నాయి. ఈ అందరూ 2018, 19, 20, 21 అండ్ రీసెంట్ టైమ్స్లో కూడా మావోయిస్ట్ పార్టీ ఐడియాలజీని ఫాలో చేసేవాళ్ళు. అదేవిధంగా అప్పుడు అప్పుడు వాళ్ళతో సహా తిరిగి పోలీస్ పార్టీ పైన దాడి చేయడం చేసేవాళ్ళు.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల 11వ తేదీన ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలో పర్యటించనున్నారు. ఆగిరిపల్లిలో అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి ఈరోజు పర్యటన ఏర్పాట్లను పరిశీలించారు. ఆగిరిపల్లి శివారు వడ్లమానులో హెలీప్యాడ్, బహిరంగ సభకు సంబంధించి అధికారులు ప్రతిపాదించిన ప్రదేశాలను కలెక్టర్ పరిశీలించారు. వేసవి దృష్ట్యా బహిరంగ ప్రదేశంలో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. పార్వతీపురం పట్టణంలో బెలగాం ఐటీడీఏ పెట్రోల్ బంకు వద్ద అరకు కాఫీ దుకాణాన్ని తిరిగి ప్రారంభించేందుకు చర్యలు చేపడుతున్నామని పార్వతీపురం మన్యం జిల్లా ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి అశుతోష్ శ్రీవాస్తవ తెలిపారు. ఈ మేరకు ఆయన కాఫీ దుకాణాన్ని సంబంధిత అధికారులతో కలిసి ఈరోజు పరిశీలించారు. అరకు కాఫీకి మంచి ప్రాచుర్యం ఉందని, ఇటీవల పార్లమెంటు, శాసనసభల్లోనూ కాఫీ అవుట్లెట్లను ప్రారంభించారని చెప్పారు. జిల్లా ప్రజలందరికీ అరకు కాఫీ రుచులు అందించేందుకు చర్యలు చేపడుతున్నామని తెలిపారు. బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ద్రోణి ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా ఒక మోస్తరు వర్షాలు పడుతున్నాయి. దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో ఇప్పటికే ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు పడ్డాయి. ఉత్తరాంధ్ర జిల్లాలో ఈరోజు, రేపు తేలికపాటి వర్షాలు కురవడానికి అవకాశం ఉందని అమరావతిలోని వాతావరణ శాఖ అధికారి తెలియజేస్తూ,
ఆంధ్రప్రదేశ్ మరియు యానాముల దిగువ ట్రోప ఆవరణలో ఆగ్నేయ మరియు నైరుతి గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా రానున్న 2 రోజుల వరకు ఆంధ్రప్రదేశ్ మరియు యానాములకు వాతావరణ సూచనలు. ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. రేపు 1-2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. రేపు ఉరుములతో కూడిన మెరుపులు 1-2 చోట్ల సంభవించే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పేదరికాన్ని తగ్గించేందుకు P4 పేరుతో కార్యక్రమాన్ని అమలు చేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. భారత మాజీ ఉప ప్రధానమంత్రి బాబు జగ్జీవన్ రామ్ జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నిర్వహించారు.
పొదుపు సంఘాల ఉత్పత్తులకు ఆన్లైన్ మార్కెటింగ్ సదుపాయాన్ని కల్పిస్తున్నామని మంత్రి పి నారాయణ వెల్లడించారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో మావోయిస్టుల ప్రభావం పూర్తిగా తగ్గిందని ఎస్పీ అమిత్ బర్దర్ అన్నారు. ఉపరితల ద్రోణి ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. జాతీయ వార్తలు 8:30 వింటారు.